శ్రీమన్మహాభారతము మూడు వందల మూడవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆదిపర్వము నూట తొంభై మూడవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, ధర్మరాజుతో ద్రుపదుడు పంపించినటువంటి పురోహితుల వారు మాట్లాడుతూ ఉండగానే, ధర్మరాజు పురోహితులు ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉండగానే ద్రుపద మహారాజు పంపించినటువంటి మరొక్క దూత అక్కడికి వచ్చి, ఓ పురుషశ్రేష్ఠులారా, ద్రుపద మహారాజు మీకోసమని విందును సిద్ధం చేశాడు అని విన్నవించాడు. ఇంకా దూత ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ద్రుపద మహారాజు జన్యార్థం అన్నం ద్రుపదేన రాజ్ఞా వివాహహేతో ఉపసంస్కృతంచ. వివాహ నిమిత్తముగా అందరికీ విందు భోజనాన్ని సిద్ధం చేశాడు. ఓ పురుషశ్రేష్ఠులారా, మీరు కూడా మీ మీ పనులు ముగించుకొని అక్కడికి దయచేయండి. ద్రౌపదీదేవిని అక్కడే మీరు శాస్త్రోక్తముగా పొందవచ్చు. ఇక ఆలస్యం చేయకండి. బయట బంగారు కమలాలు చిత్రాలు కలిగినటువంటి రథాలను సిద్ధం చేశాం. అవన్నీ మీకోసమే. ఆ రథములను అధిరోహించి ద్రుపద మహారాజు యొక్క రాజమందిరములోనికి ప్రవేశించండి అని ఆ దూత చెప్పగానే ఇక ఆ కురుశ్రేష్ఠులు ద్రుపద మహారాజు యొక్క పురోహితుణ్ణి కూడా తీసుకొని రథాలపైన అధిష్ఠించి రాజభవనానికి బయలుదేరారు వాళ్ళంతా. కుంతీచ కృష్ణాచ సహైకయానే, కుంతీదేవి ద్రౌపదీదేవి ఇద్దరూ ఒకే రథంలో కూర్చొని వెళ్ళారు. అయితే అక్కడ ద్రుపద మహారాజు చాలా రకాలైనటువంటి వస్తు సామగ్రిని తెప్పించి సిద్ధం చేసి పెట్టాడు. ఈ ఐదుగురి యొక్క స్వభావాలను బట్టి వారి వారి వంశాన్ని గుర్తించటం కోసమా అన్నట్టుగా ద్రుపద మహారాజు అన్నీ సిద్ధం చేసి పెట్టాడు. రకరకాల ఫలాలు, మంచి మంచి మాలలు, కవచాలు, ఆసనాలు, గోవులు, అన్నీ యుద్ధ సామగ్రి అంతా కూడా సిద్ధం చేసి పెట్టాడు.
సరే, ఇక ఆ తర్వాత కుంతీదేవి ద్రౌపదీదేవిని తీసుకొని ద్రుపద మహారాజు యొక్క అంతఃపురములోనికి ప్రవేశించింది. అక్కడ ఉన్నటువంటి స్త్రీలంతా కుంతీదేవిని ఆదర సత్కారాలతో అర్చించారు. ఆ తర్వాత ఇక ఈ ఐదుగురు పురుష శ్రేష్ఠులు ఎట్లా ఉన్నారు? వాళ్ళు చాలా అద్భుతమైనటువంటి ప్రకాశము కలిగి ఉండి సింహములాగా నడుస్తూ ఉన్నారు. మంచి మంచి బలిష్టమైనటువంటి భుజములు కలిగి ఉన్నారు. అట్లాంటి పురుష శ్రేష్ఠులు ఐదుగురు ఆ ద్రుపద మహారాజు యొక్క అంతఃపురములోనికి ప్రవేశించగానే వారిని చూచి ప్రేష్యాశ్చ సర్వే నిఖిలేన రాజన్ హర్షం సమాపేతురతీవ తత్ర. అక్కడ ఉన్నటువంటి ద్రుపద మహారాజు, అతని మంత్రులు, పుత్రులు, స్నేహితులు, సేవకులు అందరూ ఈ ఐదుగురుని చూసి చాలా సంతోషించారు. ఇక ఆ తర్వాత ఈ పాండవులు పాదపీఠములతో ఏర్పరచబడినటువంటి ఆసనాలపైన ఏమాత్రము సందేహించకుండా కూర్చున్నారు. ఇక సుందర వేషధారులై మంచి మంచి పరిచారకులు అక్కడ ఉన్నారు, పరిచారికలు ఉన్నారు. బంగారు పాత్రలలో రకరకాల భోజన సామగ్రిని తెచ్చి వడ్డిస్తూ ఉన్నారు. వీరశ్రేష్ఠులైనటువంటి పాండవులు తమ తమ ఇష్టమైనటువంటి భోజన పదార్థాలన్నింటినీ తిని ప్రసన్నమైనటువంటి ముఖారవిందములు కలిగి ఉండి ఇక ద్రుపద మహారాజు సిద్ధపరిచినటువంటి వస్తు సామగ్రిని చూడటం కోసమని బయలుదేరారు. అయితే కొన్నేమో భోగమునకు కావలసినటువంటి భోగ సామగ్రినంతటినీ సిద్ధపరిచాడు ద్రుపదుడు, మరొక్క చోట యుద్ధ సామగ్రిని సిద్ధపరిచాడు. అయితే ఈ పాండవులు భోగ సామగ్రిని కాదని యుద్ధ సామగ్రి ఉన్నటువంటి ప్రదేశానికి వెళ్ళారు. ద్రుపద మహారాజు అది గుర్తించాడు. ధృష్టద్యుమ్నుడు, మంత్రులు అందరూ గుర్తించి చాలా ప్రసన్నులయ్యారు. ఇక వీరు తప్పనిసరిగా రాజకుమారులే అని భావించారు వీళ్ళంతా. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా.
నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.